గోనెగండ్లలో వైసీపీ పార్టీ ప్రచారంలో దూసుకెళ్తున్నది. ఈ సందర్భంగా బందే నవాజ్ మాట్లాడుతూ బుట్టా ప్రతుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాయకుడు, ఒక కార్యకర్త ఒక్కొక్కరు తమది అని బాధ్యత భుజాలపై వేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపలో జగనన్న చేసిన పథకాలను వివరిస్తూ తమను గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి విజయం సాధించాలని, మళ్ళీ జగన్ సీఎంగా చూసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఎవరు ఎటువంటి విభేదాలకు తావివ్వకుండా వైసీపీ పార్టీ గెలిపే ముఖ్య ధ్యేయంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడుతున్నారు. అందు అందరికీ పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
పోయింది. ఈరోజు మేము గడప గడపలో తిరుగుతున్నప్పుడు వయసు మళ్ళిన ముసలి వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారంటే ఈరోజు పింఛన్ రాలేదు. దానికి కారణం ఎవరు? చంద్రబాబు. ఈ చంద్రబాబు సైంధవుడులా అడ్డుపడుతున్నాడు. ఒక్కరోజు ఎన్ని రోజులు అడ్డుపడినా ఇది ఒక్క నెలనే. అందుకోసం మేము కూడా వాళ్ళకి భరోసా ఇస్తున్నాం అవ్వాతాతలకు, ఇది ఒక్క నెల ఓపిక పట్టండి, నెక్స్ట్ మన గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. ఇక్కడ మన బుట్ట రేణుకమ్మ గారు ఎమ్మెల్యేగా గెలిచి ప్రతి అభివృద్ధి పథంలో మరీ ఈ విధంగానే వాలంటీర్ల ద్వారానే మీకు ఇంటికి చేకూర్చే విధంగా మన పెన్షన్లు పంచుతామని ఈరోజు ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్నాం. ఈరోజు మన బుట్ట రేణుక మేడం గారు అభివృద్ధి ధ్యేయంగా సేవయే మార్గంగా ఎంచుకొని ఈరోజు రాజకీయంలోకి వచ్చారు. ప్రతి మనిషి వ్యక్తి వెళ్తే నాయకుడే రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు బుట్ట రేణుకమ్మ గారు అనుకోవడం లేదు. ఏదైనా సమస్య ఉంది అంటే వెంటనే స్పందిస్తున్నారు. సాయం చేయగలిగిన గుణం ఈరోజు బుట్ట రేణుకమ్మ గారికి ఉంది. అందరూ నాకు తెలిసి ఈరోజు అత్యధిక మెజార్టీ మన జిల్లాలో, కర్నూలు జిల్లాలో వస్తుందంటే ఒక బుట్ట రేణుకమ్మ గారికి వస్తుందని అనుకుంటున్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు ఎవరు నమ్మడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబుని ఎవరు నమ్మరు. ఆయన వస్తే వర్షాలు ఉండవనేది ఒకటి ఉంది. ఆయన పరిపాలన ఇదే బడ్జెటే కదా. ఈరోజు వైఎస్ కాంగ్రెస్ పార్టీ అయిన మన జగనన్న ఎందుకు పాతుకుపోయాడు ప్రతి గుండెల్లో? ఈరోజు చంద్రబాబు వస్తే మరే సర్వనాశనం అవుతాం. కాబట్టి ఎవరు మాటలు నమ్మద్దండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అండదండలుగా ఉండాలి అని ప్రజలకు ఈ సభాముఖంగా కోరుకుంటున్నారు. మనం ఏ ఇదొక్క పదహైదు రోజులు పది రోజులు మన ఈ రాజకీయ రణరంగంలో అందరూ ఏకతాటిగా కలిసి అందరినీ ఒకరికొకరు చెప్పుకొని ఎక్కడున్నా కూడా పిలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.